వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba కృప వల్ల ఈరోజు 1700 ఎపిసోడ్ను sai గురుకులం పూర్తి చేసుకుంటుంది. ఈరోజు నిజంగా ఎంత ఆనందకరమైనటువంటి విషయం అంటే, ఈ ప్రత్యేకమైనటువంటి ఎపిసోడు ఏం చెప్పాలి, ఇందులో ఎవరి గురించి ప్రస్తావించాలి, baba భక్తిని మధురంగా ఎలా అందించాలనేటువంటి ప్రశ్నలు వేసుకున్నప్పుడు నా మనస్సుకు తట్టినటువంటి అద్భుతమైనటువంటి విషయం. ఈ 1700 ఎపిసోడ్ను పూర్తిగా baba మార్గంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులకు దీన్ని అంకితం చేయాలనుకున్నాను. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో గత నెల రోజులుగా ఒక రకమైనటువంటి వాతావరణం, baba పట్ల అసత్య ప్రచారం, దానికి తోడు మన వాళ్ళు కూడా చేస్తున్నటువంటి అతిచేష్టలు, వీటన్నింటితోటి ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి నెలకొంది. కానీ గొప్ప విషయం ఏమిటంటే, వీటిని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా baba పట్ల కనీసం ఒక సంశయాన్ని కూడా వ్యక్తం చేయనటువంటి వారు ఎవరైనా ఉన్నారు అనంటే baba మార్గంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులు మాత్రమే. అంతేకాదు, ఈరోజు sai గురుకులాన్ని అభిమానించేటువంటి వాళ్ళల్లో 80% మంది స్త్రీమూర్తులే ఉండడం ఒక గొప్ప విషయం. అందుకనే ఈ 1700 ఎపిసోడ్ను స్త్రీమూర్తులకే నేను అంకితం చేయదలుచుకున్నాను. ఎందుకంటే ఈరోజు baba తత్వం నిలబడిందంటే, దానికి బలమైనటువంటి పునాదులు పడ్డాయంటే స్త్రీమూర్తులే ప్రధానమైనటువంటి కారణం. కేవలం ఈరోజు మాత్రమే కాదు, baba శరీరంతో ఉన్నప్పుడు baba తత్వానికి బలమైనటువంటి పునాదులు వేసింది స్త్రీమూర్తులే. ఆ రోజు బాయిజామా ఏ విధంగా అయితే నా సోదరుడు భోజనం చేస్తే తప్ప నేను చెయ్యను అని చెప్పి తలపైన గంప పెట్టుకొని అందులో రొట్టె పప్పు అన్నం పెట్టుకొని baba కోసం ఏ విధంగా అయితే బాయిజామా తిరిగిందో, నేటి సమాజంలో ఉన్నటువంటి baba ను ఆశ్రయించినటువంటి స్త్రీమూర్తులందరూ కూడా baba యొక్క ప్రేమ, కరుణ, దయా అనేటువంటి దాన్ని తలపైన పెట్టుకొని దానిని భవిష్యత్ తరానికి అందించాలని, తన కుటుంబం అంతా కూడా baba యొక్క కృపను పొందాలని చెప్పి ఈరోజు కూడా ప్రతి స్త్రీమూర్తి తన తలపైన baba ప్రేమ, కరుణ, భక్తి, విశ్వాసం అనేటువంటి దాన్ని గంపలో పెట్టుకొని ఈ సమాజంలో తిరుగుతుంది. అందుకనే స్త్రీలలో ఉన్నటువంటి baba పట్ల ప్రేమను ఎవ్వరూ కూడా చెరపలేరని చెప్పి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మనకు చాలా సుస్పష్టం చేస్తున్నాయి.
baba స్త్రీమూర్తుల చేత తన తత్వం అనేటువంటి పునాదిని ఎంత బలంగా వేయించుకున్నారో చూడండి. ఆ రోజు బాయిజామా baba కోసం తప్పించింది. baba కోసం తప్పించినటువంటి బాయిజామాకు baba ఇచ్చినటువంటి అభయం, తన కొడుకు సంరక్షణను చూడు, తన కొడుకు అల్లరివాడు, అల్లరి తిరుగుడు తిరుగుతాడు, చెప్తే వినడు, కాబట్టి వాడి గురించే నా తపన baba, అంతకు మించి నాకేమీ లేదు అంటే వాడి సంరక్షణ నాది అని చెప్పి తాత్యా యొక్క బాధ్యతను baba ఏ విధంగా తీసుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజు అనేక మంది యువకులు baba పట్ల అచంచలమైనటువంటి విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి బాయిజామా ఒక బీజం వేసింది. తాత్యాను బాబాకు దగ్గర చేసి తాత్యా స్నేహితులైనటువంటి రామచంద్ర కోతే పాటిల్, రఘు పాటిల్, బయ్యాజీ పాటిల్ వీళ్ళందరూ కూడా baba పట్ల గౌరవాన్ని, భక్తిని, విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి ఒక రకంగా బాయిజామే కారణం. ఈరోజు కూడా baba మార్గంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులు నిజానికి తమ కోసం తాము ఏదీ కోరరు. అందుకనే బాబాకు ఆ స్త్రీమూర్తులంటే అంత ఇష్టం. ఒక తండ్రి బిడ్డ అనుబంధం ఏ విధంగా ఉంటుందో, ఒక సోదరుడికి సోదరికి అనుబంధం ఏ విధంగా ఉంటుందో, అటువంటి గొప్ప అనుబంధాన్ని ఈరోజు బాబాతో స్త్రీమూర్తులు పెనవేసుకొని ఉన్నారు. 2 రోజుల క్రితము ఒక sai బంధువుతో మాట్లాడితే ఆయన చెప్పినటువంటి విషయము, మా మందిరానికి 200 మందికి పైగా గురువారం రోజు భక్తులు వచ్చారు. అందులో 180 మంది స్త్రీమూర్తులు. వారిని ఆసక్తి కొద్దీ నేను ఒక ప్రశ్న అడిగాను. ఈరోజు baba పైన వస్తున్నటువంటి దుష్ప్రచారం ఉంది కదా, దానిని ఎంతమంది వీడియోల్లో చూస్తున్నారు అని అంటే ముగ్గురు చేతులు ఎత్తారట 180 మందిలో. ఈ విషయం ఎంతమందికి తెలుసు baba పైన ఇటువంటి దుష్ప్రచారం జరుగుతుంది అని అనంటే ఇంకొక 5గురు ఎత్తారట చెయ్యి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈరోజు భక్తులు తమ మనసుల్లో ఏర్పరచుకున్నటువంటి బలమైనటువంటి ప్రేమ విశ్వాసాన్ని ఎవరూ కూడా చెరపలేరు. ఒక రకంగా చెప్పాలంటే చాలా ఆర్థికంగా వెనుకబడి సమాజంలో చాలా చిన్న స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా baba పట్ల ఎంత గొప్ప ప్రేమను కలిగి ఉంటారంటే, అమ్మా నీ పరిస్థితి బాగుపడుతుంది, నేను 1 కోటి రూపాయలు ఇస్తాను, నువ్వు baba నుంచి వేరుపడిపోమ్మా అని చెప్పి ఎవరైనా వచ్చి కోటి రూపాయలు ఇవ్వబోతే ఆ తల్లి ఆ కోటి రూపాయలను తీసుకొని వాటిని ఆరు బయటనే పెట్టి లోపలికి వెళ్ళి 2 తమలపాకులు, ఒక్క 2 రూపాయలు, 2 అరటిపళ్ళు అదనంగా వాటిపైన పెట్టి, అయ్యా అదనంగా నీకు కోటి పైన 2 రూపాయలు వేసిస్తున్నాను, పైగా తాంబూలం కూడా ఇచ్చాను, దయచేసి నీ డబ్బు నీ దగ్గరే ఉంచుకో, నా బాబాను నా దగ్గరే ఉండనివ్వు అని చెప్పి అంత గొప్ప ఔదార్యం, అంత గొప్ప ధైర్యం కలిగినటువంటి స్త్రీమూర్తులు ఒక్క baba మార్గంలోనే ఉండగలుగుతారు. baba పట్ల వారు ఏర్పరచుకున్నటువంటి భక్తి, అదేవిధంగా baba వారి పట్ల చూపెట్టేటువంటి వాత్సల్యం, దీనికి ఒక ప్రాతిపదిక ఉంది. ఆ ప్రాతిపదిక ఏమిటో తెలుసా? బాబాను ఆశ్రయించినటువంటి స్త్రీమూర్తి తన కోసం తాను ఏది కోరుకోదు తెలుసా? బాల్యంలో నా తల్లి తండ్రి నా సోదరుడు బాగుండాలని చెప్పి ఏ 10 ఏళ్ల 11 ఏళ్ల ప్రసిప్రాయంలో బాబాను ఆశ్రయించినటువంటి సందర్భంలో అదే కోరుకుంటుంది ఆ బాలిక. వివాహమైన తర్వాత బాబాను ఏమడుగుతుంది? baba, నా కడుపులో ఒక నలుసు నెయ్యి, ఎందుకంటే నా మెట్టింటి గౌరవం నిలబడాలి, అందుకోసం నా ప్రాణం పోయినా పర్వాలేదు, నాకు యోగ్యత లేకపోయినా నా కడుపులో ఒక బిడ్డ నెయ్యి అని చెప్పి అడుగుతుంది. ఎవరి కోసం అడిగింది? తన కోసం కాదు, అది కూడా మెట్టింటి గౌరవం పెంచాలని ఆ తల్లి బాబాను అడుగుతుంది. తన కోసం తను ఏదీ కోరుకోదు. భర్త ఆరోగ్యం బాగలేకపోతే తిను చాకిరీ చేసి చేసి మోకాళ్ళు అరిగిపోయినా సరే, ఓ తల్లి ఇటీవల కాలంలో ఒక కోరిక కోరింది. ఫోన్ చేసి, నాయనా నువ్వు చెప్తే baba వింటారనేటువంటి నమ్మకం ఉంది, మా వారికి సరిగ్గా కాళ్ళు చేతులు ఆడటం లేదు, వయసు పైబడ్డది కదా నాయన, ఆయనకు కొంచెము కాళ్ళు చేతులు ఆడేటట్టు బాబాను మొక్కవా అని అడిగింది. అమ్మా, మీకు విపరీతమైనటువంటి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కదా, మీరు అడుగుదీసి అడుగు వెయ్యలేరు కదా, అమ్మా మీకోసం అడుగుతాను నేను అనంటే, వద్దు నాయనా, నా సంగతి బాబాకు తెలుసు, మా ఆయన గురించి అడుగు నేను అడిగానని చెప్పి అనంది. అంటే స్త్రీమూర్తి ఎప్పుడూ కూడా తన కోసం తను ఏది అడగదు బాబాను. తనవారు, తన బిడ్డలు, తన భర్త, తన కుటుంబం, ఈ క్షేమాన్ని మాత్రమే బాబాను అడుగుతుంది. బాయిజామా అనారోగ్యంతో మంచానబడి baba స్వయంగా వస్తే baba నా ప్రాణాలు కాపాడవా అని చెప్పి బాయిజామా అడగలేదు. ఏమడిగింది? నా కొడుకు అల్లరివాడు, వాడు మొండివాడు, ఎవరి మాట వినరు, వాడిని సంరక్షించు అని చెప్పి అడిగింది తప్ప, baba నేను మంచం మీద పడి ఉన్నాను, నా కొడుకు చిన్నవాడు, చిన్న వయసులో ఉన్నాడు, ఇంకా వాడి ఆలనా పాలనా నేను చూడాలి అని చెప్పి బాయిజామా అడగలేదు. ఎందుకంటే బాయిజామాకు ఒక నమ్మకం, తనకంటే కూడా తన సోదరుడు పరమాత్మ అయినటువంటి బాబాయే తన కొడుకును సవ్యంగా రక్షిస్తాడు, సవ్యమైనటువంటి మార్గంలో పెడతారనేటువంటి నమ్మకం బైజామాకుంది. ఈరోజు కూడా ఈ స్త్రీమూర్తుల్లో ఇదే రకమైనటువంటి ప్రేమ ఉంటుంది. తన కుటుంబానికి baba రక్షణగా ఉంటారు. నేను ఆయన పట్ల ప్రేమతో విశ్వాసంతో ఉంటే చాలని చెప్పి. అందుకనే baba స్త్రీమూర్తులకు చాలా ఈజీగా ప్రేమతో లొంగిపోతాడు. baba ఎప్పుడూ చెప్తారు, నేను మీ ప్రేమకు లొంగిపోతాను అని చెప్పి. ఎవరైనా సరే తన కోసం కాకుండా ఇతరుల కోసం తాపత్రయపడుతూ ఉంటారు, ఇతరుల యోగక్షేమాలు కోరుకుంటూ ఉంటారు. అటువంటి స్త్రీమూర్తులకు baba ప్రేమతో లొంగిపోకుండా ఎలా ఉండగలుగుతారు? అందుకనే ఈరోజు సమాజంలో కుటుంబాలు బాగుంటున్నాయంటే, baba మార్గంలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా సవ్యంగా ఉంటున్నాయంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీమూర్తి యొక్క భక్తి ప్రేమ ప్రధానమని చెప్పి మనం తెలుసుకోవాలి. ఈరోజు baba మార్గంలో కాకుండా ఇతరత్ర ఏదైనా గురు మార్గంలో లేకపోతే ఏదైనా భగవంతుని పైన ఇటువంటి అసత్య ప్రచారాలు వస్తే చాలా ఈజీగా బయటకు వచ్చేస్తారు. మనం చూసాం, ఈ కలియుగంలోనే దాదాపు 20-30 సంవత్సరాలుగా అనేక మంది గురువులు పుట్టుకొచ్చి ఆ గురు మార్గంలో ఒకేసారి ఉప్పెనలాగా వచ్చి ఆ పెద్ద పెద్ద సమూహాలతోటి మీటింగులు పెట్టినటువంటివి వారిపైన ఏదైనా అభియోగం రాగానే ఎంత తొందరగా చెల్లా చెదరైపోయాయి. కానీ ఈరోజు baba మార్గంలో అది లేదు. ఆ గురు మార్గంలో ఉన్నటువంటి వాళ్ళపైన చేసినటువంటి దాడి కంటే విపరీతమైనటువంటి దాడి ఇక్కడ జరుగుతున్నా సరే baba మార్గంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులు దాన్ని గడ్డిపోచతో సమానంగా తీసి పక్కనేశారు. అంతే కదా, ఇంట్లో ఉండకూడనటువంటి ఏదైనా వస్తువు, చెత్త వస్తువు ఉంటే ఏ విధంగా అయితే తీసి బయటపడేస్తారో వారి దృష్టికి, వారి మనస్సుకు, వారి వద్దకు baba పైన జరుగుతున్నటువంటి ఏదైనా వస్తే ఒక్క క్షణం కాదు కదా, రెప్పపాటు కూడా దాని వైపు చూడకుండా ఎడంచేత్తో తీసి బయటేసేశారు. ఇది sai భక్తుల యొక్క విజయం. ఇదే baba మార్గాన్ని నిలబెడుతుంది. అందుకనే baba మార్గం పైన దాడి చేయడం, baba పైన అసత్య ప్రచారం చేయడం, అసత్య ప్రచారం చేసి భక్తులను నమ్మించడం అనేటువంటిది సాధ్యపడేటువంటి పనే కాదు. ఎందుకంటే ఒక కుటుంబంలో baba చిత్రపటాన్ని పూజా గదిలో పెట్టినటువంటిది స్త్రీమూర్తి. ఆ స్త్రీమూర్తి పెంచుకున్నటువంటి విశ్వాసం ముందు వచ్చేటువంటి అభాండాలు, అసత్య ప్రచారాలు ఏవి కూడా పనిచేయవు. ఎందుకంటే తన పూజా గదిలో తన స్వహస్తాలతో పెట్టినటువంటి చిత్రపటాన్ని, baba చిత్రపటాన్ని ఏ స్త్రీమూర్తి కూడా తీసి బయట పెట్టడానికి అస్సలు ఒప్పుకోదు. పోతే తన ప్రాణం పోయినా సరే, ఒకవేళ కుటుంబంలో ఎవరైనా ఇటువంటి వాటిని నమ్మి baba చిత్రపటాన్ని తీస్తావా అంటే, నా కంఠంలో ప్రాణం పోయిన తర్వాత నువ్వు ఆ చిత్రపటాన్ని తీసుకో అని చెప్తుంది తల్లి. అంత ప్రేమతో, అంత విశ్వాసంతో baba పట్ల ఈరోజు స్త్రీమూర్తులు ఉన్నారు. ఒక తల్లి ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, ఎందుకంటే ఆ తల్లుల ప్రేమ ఎంత గొప్పదంటే, బాబాకు సంబంధించి నువ్వు పనిచేస్తున్నావు నాయనా, నా చిన్న కొడుకు కాలం చేశాడు, కానీ ఎప్పుడూ కూడా నా చిన్న కొడుకు కోసం కానీ ఎందుకు వాడిని ఆ వయసులో తీసుకెళ్ళావని కానీ నేను బాబాను ఎప్పుడూ అడగలేదు. కానీ ఒకటి మాత్రం రోజు నేను అడుగుతున్నాను, baba కోసం నువ్వు పనిచేస్తున్నావు, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, నీ కుటుంబం బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, ఇదే నేను బాబాను అడుగుతుంది, ఇంతకు మించి నేను ఏమీ అడగను నాయనా. నాకు ఒక 2 కోట్లు ఇవ్వాలి, ఆ కోట్లు మళ్ళీ తిరిగిమని చెప్పి కూడా బాబాను నేను అడగట్లేదు. ఎందుకంటే baba పట్ల ప్రేమను పెంచేటువంటి పని చేసేటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాను అడుగుతున్నానంది. అమ్మా మీరు చాలా నష్టపోయారు కదా, వ్యాపారంలో నష్టపోయారు, అదేవిధంగా చాలామందికి డబ్బిచ్చి మీరు వంచించబడ్డారని చెప్తున్నారు, దానికి సంబంధించి baba పైన మీకు ఎటువంటి కంప్లైంట్ లేదా అమ్మా, baba ఎందుకు నాకు ఇలా చేశావని చెప్పి అడిగితే, ఏముంది నాయనా, అవి వచ్చినవి వచ్చినట్టు వచ్చినవే వెళ్ళిపోయాయి, కానీ నా జీవితంలోకి వచ్చినటువంటి బాబాను నేను వెళ్ళగట్టదలుచుకోలేదు, ఎందుకంటే నేను చేసినటువంటి తప్పుకు బాబాను నేను బాధ్యుని చెయ్యను అంది. ఈ విధంగా ఉంటుంది స్త్రీమూర్తుల యొక్క అవగాహన. అందుకనే baba పట్ల అంత అమితమైనటువంటి ప్రేమను కలిగి ఉంటారు. అంతేకాదు, baba ఏదైనా ఇచ్చినా ఇవ్వకపోయినా అదే రకమైనటువంటి ప్రేమను, ఆ ప్రేమలో ఏమాత్రం కూడా లోటు ఉండదు. అసలు ఎలా ఉండగలుగుతారు వారని చెప్పి నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఒక్కొక్కసారి నాకు కూడా baba పైన ఒక అసంతృప్తి కలుగుతూ ఉంటుంది. అసంతృప్తి ఏందో తెలుసా? baba sai టీవీ ద్వారా ఒక అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనం అందిస్తున్నాం కదా, అర్థం చేసుకునేటువంటి వాళ్ళ సంఖ్య ఇంకా వందల్లోనే ఉందేమిటి baba, దానికి ఇంత శ్రమ పడాలా, ఇంత డబ్బు వెచ్చించాలా, ఇంత సమయం పెట్టాలా అని చెప్పి నాకు ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారైనా ఈ గిలి పుడుతుంది. కానీ baba పట్ల ప్రేమ ఉన్నటువంటి ఈ తల్లులకు ఏ రోజు baba పట్ల అసంతృప్తి ఉండదే. బిడ్డను తీసుకెళ్ళిపోయిన మృత్యువు baba పైన కంప్లైంట్ చేయరే. అసలు baba మార్గంలోకి వచ్చిన తర్వాత నష్టపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అరే ఈ నష్టము baba వల్ల జరిగిందే, నష్టం జరుగుతుంటే baba చూస్తూ కూర్చున్నాడే అనేటువంటి ఒక్క కంప్లైంట్ నేను ఇప్పటి వరకు వినలేదు. ఇది baba నిర్ణయం, నా విధిరాత ఇంతే అనేటువంటి మాటే విన్నాను తప్ప baba పైన కంప్లైంట్ చేసినటువంటి వారు స్త్రీమూర్తుల్లో ఇప్పటివరకు ఎవ్వరూ లేరు. అది వాళ్ళ యొక్క గొప్పతనం. ఎందుకంటే బాబాకు తెలుసు ఏ మార్గంలో వెళితే తన తత్వం సమాజంలోకి వెళ్తుంది, కుటుంబాల్లోకి వెళ్తుంది. ఈరోజు సత్సంగకర్తల్లో నాతో పాటు చాలామంది మగవాళ్ళు ఉన్నారు. కానీ మాకంటే కూడా గొప్ప ఫలితాన్ని, గొప్ప లక్ష్యాన్ని సాధించినటువంటి వాళ్ళు ఎవరంటే స్త్రీమూర్తులే. ఈరోజు సాయి గురుకులము 1700 ఎపిసోడ్లు చెప్తే ఒక 1700 మంది కూడా ఎంపవర్ అయ్యి ఉండరు.
కానీ ఒక స్త్రీమూర్తి తన ఇంట్లో ఉన్నటువంటి నలుగురు కుటుంబ సభ్యుల్ని, ఇట్లా ఎన్ని లక్షల మంది స్త్రీమూర్తులు ఉండి ఉంటారు ఒక కుటుంబాన్ని ఎంపవర్ చేసేటువంటి వారు. భర్త మొదట baba పట్ల నమ్మకం లేకుండా ఉంటాడు. కానీ ఏదో ఒకసారి ఒక అవాంతరం వచ్చినప్పుడు baba యొక్క కృపను ఆ వారికి కూడా రుచి చేయించి, చూసావా baba వల్ల నువ్వు ఈ ప్రమాదం నుంచి బయటపడ్డావంటే baba పట్ల విశ్వాసాన్ని పెంపొందించుకుంటాడు భర్త. పిల్లవాడు క్వార్టర్లీ ఎగ్జామ్లో తక్కువ మార్కులు వస్తే, లేదురా నాయనా రోజు నువ్వు baba కు దండం పెట్టుకొని వెళ్ళు, పరీక్షప్పుడు baba ముందు నిల్చొని ఆయన నామజపం చెయ్యి, పరీక్ష రాసేటప్పుడు కూడా నామాన్ని స్మరించు అంటే నెక్స్ట్ హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్లో రెండో ర్యాంకో మూడో ర్యాంకో వస్తే ఆ పిల్లవాడికి కలిగేటువంటి నమ్మకాన్ని ఎవరైనా తీసేయగలుగుతారా? ఈ విధంగా ఒక స్త్రీమూర్తి గొప్పగా కుటుంబాన్ని సమాజాన్ని ఎంపవర్ చేయగలుగుతుంది. ఈరోజు sai టీవీ కంటే కూడా సమాజంలో baba తత్వాన్ని ఎవరు బలంగా నాటుతున్నారు? కొన్ని వందల మంది సత్సంగకర్తల కంటే కూడా ఒక స్త్రీమూర్తి కుటుంబంలో ఉన్నటువంటి ఆ నలుగురు సభ్యుల్ని ఎంపవర్ చేయగలుగుతుందంటే baba స్త్రీమూర్తులకు ఎంత గొప్ప ప్రాధాన్యత ఇచ్చారో గుర్తుపెట్టుకోండి. ఎందుకు baba కు స్త్రీమూర్తులపైన ప్రేమ? ఎందుకంటే వారు కలిమిలేమిలో కూడా తృప్తిగా ఉంటారు. ఏదైనా కుటుంబంలో విషాదం జరిగినా baba ను నిందించారు. ఏదైనా లోటు జరిగినా, అప్పటి వరకు బాగా బ్రతికినటువంటి కుటుంబం కొంత ఆర్థికంగా చితికిపోయినా baba ను నిందించరు. ఇది baba నిర్ణయం, ఇందులో baba ఏం నేర్పించదలుచుకున్నారు అనేటువంటి దాన్నే చూస్తారు తప్ప baba ను నిందించేటువంటి వారు ఎవ్వరూ కూడా ఉండరు. baba ఏ స్థితిలో ఉంచితే ఆ స్థితిలో మనం ఆనందంగా ఉండాలనేటువంటి స్త్రీమూర్తులే 100కి 90% మంది ఉంటారు. ఎందుకనంటే శ్రీ sai సచ్చరితలో ఉన్నటువంటి ఆ కథను స్త్రీమూర్తులు బాగా పట్టుకున్నారేమో అనిపిస్తుంది. సావిత్రిబాయి టెండూల్కర్కు baba స్వప్న దర్శనమిచ్చి మీ ఆయన పెన్షను 100 రూపాయలు ఇస్తే సరిపోతుందమ్మా అంటారు. మామూలుగా అయితే 150 రూపాయలు జీతం, పెన్షన్ 75 రూపాయలు సెటిల్ కావాలి. baba అందుకు 25 రూపాయలు ఎక్కువగా వస్తే చాలా అమ్మా అని అడుగుతాడు. ఆ తల్లి ఎంతో తృప్తి పడిపోయి చెప్పినటువంటి సమాధానం, baba పెన్షను 70 వస్తే ఏంటి, 90 వస్తే ఏంటి, 100 వస్తే ఏమిటి, ఏమీ దాంట్లో నాకు చింతలేదు baba. ఎందుకంటే ఎంత వచ్చినా సరే ఈ సంసారాన్ని నడిపేది నువ్వే కదా, ఈ సంసారానికి కావలసినటువంటి దాన్ని సమకూర్చేది నువ్వే కదా అని చెప్పి ఆ సమాధానం ఇచ్చింది తప్ప baba ఇంకో 20 ఎక్కువిస్తే బాగుంటుంది కదా baba అని అడగలే. మనమైతే అడుగుతాం, baba ఇంకో 20 ఎక్కువిస్తే బాగుండని చెప్పి. ఆ కథను బాగా పట్టుకున్నారు. ఎందుకంటే సావిత్రిబాయి టెండూల్కరు ఎంత పెన్షన్ వస్తుంది అనేటువంటి దానిపైన ఆశ పెట్టుకోలేదు. దేనిపైన నమ్మకంతో ఉంది? పావులా వచ్చినా రూపాయి వచ్చినా అది సంసారానికి ఏ విధంగా సర్దుబాటు చేసుకోవాలో baba నిర్ణయిస్తాడు. కాబట్టి బాబాయే ఆ సర్దుబాటు చేస్తాడు. అంతే అని చెప్పి నిన్నటి వరకు పిల్లవాడికి పార్లీజీ కొనిచ్చాను, ఈరోజు లోకల్ బిస్కెట్ కొనియాలి, 75 రూపాయలు వస్తుంది అంతే కదా. సగం ఆదాయం పడిపోతే మన జీవన ప్రమాణము, మనం బ్రతికేటువంటి స్థితి ఇవన్నీ కూడా సగానికి పడిపోతాయి కదా. కానీ సావిత్రిబాయి టెండూల్కర్లో ఆ ఆందోళన లేదు కదా. అందుకనే స్త్రీమూర్తులందరూ ఈ కథలన్నింటినీ కూడా బాగా గుర్తుపెట్టుకున్నారు. baba మనకు ఎప్పుడు ఏది అవసరమో అది ఇస్తారు, వారిని అడగాల్సినటువంటి అవసరం లేదనేటువంటి కృతనిశ్చయంతో చాలామంది స్త్రీమూర్తులు ఉంటారు. వారికి ఎంత గొప్ప ఔదార్యం ఉంటుందంటే, ఒక అమ్మాయి ఒక వారం 10 రోజుల క్రితము మన వరాల sai మందిరానికి వచ్చింది. వచ్చి, సార్ మా అన్నకు మంచి సంబంధం రావాలి, మా అన్న వివాహం జరగాలి అని అంది. సరే అమ్మ, నీకు వివాహం జరిగిందా అన్న. నాకు జరగలేదు సార్, ముందు మా అన్నకు జరగాలి, మా అన్న సంబరాన్ని నేను చూడాలి, వదిన రావాలి, వచ్చిన తర్వాతనే నేను వివాహాన్ని చేసుకుంటాను అంది. ఎందుకమ్మా అన్న. అమ్మాయి చెప్పినటువంటి సమాధానం, మా అమ్మ చిన్నప్పుడే చనిపోయింది సార్, మా నాన్న ఇటీవల కాలం చేశారు, నాకు అన్న, అన్నకు నేనే. ఫస్ట్ నా వివాహం జరగాలంటే కుటుంబం కావాలి కదా సార్, అందుకని మొదట నా అన్నకే వివాహం జరగాలి, మంచి వదిన రావాలి, వాళ్ళిద్దరూ కూడా నిలబడి నా వివాహాన్ని చేయాలి అని అంటే నేను అడిగా, అమ్మ నీకేం కోరికలు లేవా, నీకు ఎటువంటి భర్త రావాలని? ఏమీ అవసరం లేదు, నాకు ఏ కోరిక లేదు, నాకు ఆ సమయానికి ఖచ్చితంగా baba మంచి సంబంధాన్ని ఇస్తారు అని అంది. అంటే ఎంత విశ్వాసం చూడండి. తను తన భవిష్యత్తు గురించి కోరుకోవట్లేదు. ఆ అమ్మాయి 22-23 సంవత్సరాల వయస్సు, కానీ తన సోదరుడు బాగుండాలి, తన సోదరుడికి ఒక కుటుంబం రావాలి, వచ్చిన తర్వాత తను వివాహం చేసుకోవాలి. నిజంగా ఇటువంటి ఔదార్యం ఎట్లా అబ్బుతుంది? తల్లిదండ్రులు నేర్పినటువంటి సంస్కారమా ఇది? లేకపోతే ఆయా కుటుంబాల్లో మనం పుట్టి పెరగడం వల్ల వచ్చేటువంటి బుద్ధి అంటే కాదు. ఒక్క సద్గురువు మాత్రమే ఇటువంటి వాటన్నింటినీ కూడా అనుగ్రహిస్తారు. జీవితంలో ఇంతకంటే సంపద లేదు. baba స్త్రీమూర్తులకు ఇచ్చినటువంటి సంపద ఆత్మతృప్తి. ఉన్నటువంటి దాంట్లో తృప్తిగా ఉండాలి, ఇతరుల పట్ల ఎప్పుడూ కూడా ప్రేమను కలిగి ఉండాలి, వారి అవసరాల కోసమే తన జీవితమంతా దారబోయాలనేటువంటి ఆ త్యాగగుణము ఎంత గొప్పది కదా. అందుకనే ఈరోజు స్త్రీమూర్తుల్లో చెక్కు చెదరనటువంటి భక్తి. వ్యక్తిగతంగా baba వల్ల వాళ్ళకి ఏమైనా ప్రయోజనం వచ్చిందా? 7 వారాల నగర ఏమైనా కొనుక్కోగలిగారా బాగా సంపద వచ్చి? చాలా అరుదు అలాంటి వాళ్ళు. కానీ సమాజంలో ఏదైతే సంపద ఉంటుందో ఆ సంపద కంటే కూడా sai అనేటువంటి సంపదే గొప్ప వరంగా వారు భావిస్తారు. అంతేకాదు, ఆ స్త్రీమూర్తుల ప్రేమ ఎట్లా ఉంటుందంటే baba పట్ల, ఒక మనిషితో, ఒక మానవ సంబంధం ఉన్నటువంటి మనిషితో, ఒక తండ్రితోనో ఒక తల్లితోనో ఒక తాతతోనో ఉన్నటువంటి అనుబంధం వాళ్ళు నిజంగా వాళ్ళ ప్రేమకు జోహాలు చెప్పాల్సిందే. ఎందుకంటే శ్రీ sai సచ్చరిత్రలో మనం చదువుతాం కదా, వంకాయలు రెండు వంకాయలు పంపిస్తే ఒక వంకాయతోటి కూర చేసి పంపిస్తే ఇంకో వంకాయను అలానే పురందరే భార్య తన దగ్గర పెట్టుకుంటే నాకు ఈ వంకాయ కూరతో పాటు వంకాయ పచ్చడి కావాలి, వేపుడు కావాలని అంటాడు. వెంటనే రాధాకృష్ణయ్య చేసి పంపిస్తే అప్పుడు భోజనం చేయడం ప్రారంభిస్తాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆ భక్తురాలి యొక్క ప్రేమ, ఒక వంకాయ పెడితే సగం ప్రేమనే స్వీకరించినట్టు. అందుకనే పరిపూర్ణమైనటువంటి ఆ భక్తురాలి ప్రేమను స్వీకరించడానికి రెండో వంకాయను కూడా అప్పటికప్పుడు వండించుకొని రమ్మని చెప్పారు. ఇటీవల కాలంలో ఎక్కడో ఒక సమావేశంలో ఒక మహానుభావుడు మాట్లాడాడు, ఏంటి నాన్ సెన్స్, బాబాకు వంకాయ కూర అంటే ఇష్టమా, బాబాకు దొండకాయ కూర అంటే ఇష్టమా, దీన్ని మానేసేయండి ఫస్ట్, ఇది నాన్ సెన్స్ అన్నాడు. ఆ నాన్ సెన్స్ అన్నటువంటి ఆ నాన్ సెన్స్కు చెప్పేది ఏంటంటే, అరే నాయనా, అక్కడ వంకాయ కూర, దొండకాయ కూర, బెండకాయ కూర కాదు, అక్కడ ప్రేమ. అది ఆ భక్తుల యొక్క ప్రేమ. బాబాకు పలానా కూర ఇష్టమని చెప్పి తాను భావించడం అనేటువంటిది ఆ భక్తురాలి యొక్క వ్యక్తిగతమైనటువంటి ప్రేమ బాబా పట్ల. ఇంకో మాట అన్నాడు దిగజారి, ఏ బాబాను తిండిపోతం చేసేస్తారా, బాబాకు పరమాన్నాలు పెట్టేసి, బాబాకు అది పెట్టేసి ఇది పెట్టేసి ఇది ఇష్టం అది ఇష్టం అని చెప్పి తిండిపోతా. అక్కడ బాబా చిత్రపటం ముందు మనం ఇష్టం వచ్చినటువంటి పదార్థం పెడితే బాబా ఈగ రూపంలోనో చీమ రూపంలోనో వచ్చి దాన్ని తినేస్తే మిగతా ప్రసాదం అంతా భక్తులే కదనయ్యా తినేది. బాబా మందిరాల్లో ఒక 500 మందికి భోజనం వండితే 500 మంది భోజనం బాబా తింటాడా? దాంట్లో పిసరంతా ఒక చీమ రూపంలోనో ఈగ రూపంలోనో ఒక సూక్ష్మ క్రిమి రూపంలోనే వచ్చి తినిపోతాడు. ఆయనను తిండిపోతుంది చేస్తారా? ఇటువంటి మాటలు మాట్లాడేటప్పుడు కాస్త మీ యొక్క అహంకారాన్ని అదుపు చేసుకుంటే బెటర్. అహంకారంతో మాట్లాడితే నువ్వు భక్తుల హృదయాలను గాయపరిచినట్టు. పోనీ బయటోడు మాట్లాడాలంటే ఏమని అనుకోవచ్చు. బాబా మార్గంలో సత్సంగాలు చెప్తూ పెద్ద జ్ఞాని అని చెప్పి అనుకున్నట్టయినా ఒక సాధారణమైనటువంటి అమాయకమైనటువంటి భక్తుల యొక్క భక్తిని అవమానిస్తాడా? కాకపోతే ఇక్కడ నాకు విజ్ఞత ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ వీడియో ప్లే చేయట్లేదు, కానీ ఆ వీడియో నా దగ్గర ఉంది. ఎంత నీచమైనటువంటి మాటల. వంకాయ కూర ఇష్టమని ఎవరు చెప్పాడు మీకు బాబాకు? అరే సచ్చరితలో ఉందయ్యా, భక్తురాలి యొక్క ప్రేమ. ఆ రోజు ఏ విధంగా అయితే సీతాదేవి తర్కడు బాబా పట్ల ప్రేమను చూపెట్టిందో, నేను కూడా వంకాయ కూర పెట్టి నా ప్రేమను చూపెడితే ఇది నాన్సెన్సా? ఇటువంటి వాళ్ళు చాలా ప్రమాదకరం. బాబా పట్ల విమర్శ చేసేటువంటి వాళ్ళకంటే కూడా ఒక సాధారణమైనటువంటి భక్తుల యొక్క భక్తిని కించపరిచేటువంటి వాళ్ళు చాలా ప్రమాదకరం. అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి.
ఇది చాలా దారుణమైనటువంటి విషయం. చేతనైతే ఇంకా భక్తిని పెంపొందించేటువంటి ప్రయత్నం చెయ్యి, వాళ్ళ యొక్క అమాయకమైనటువంటి భక్తిని కొనియాడు. ఈరోజు నేను ఎందుకు స్త్రీమూర్తుల భక్తి గురించి చెప్తున్నాను? ఒక రకంగా చెప్పాలంటే వారి ప్రేమ ముందు, స్త్రీమూర్తుల ప్రేమ ముందు నిజంగా సత్సంగాలు చెప్పేటువంటి నాలాంటి మీలాంటి వారి ప్రేమ ఏ పాటిదయ్యా? వారు చేసేటువంటి సేవ మనం చేయగలుగుతామా? వారు కొన్ని జనరేషన్స్కు baba యొక్క తత్వాన్ని, ప్రేమను నింపగలుగుతున్నారు కదా. ఏ శ్రీ sai సచ్చరితలో లేదా? దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే మీలాంటి జ్ఞానులకు, baba మార్గంలో జ్ఞానులని చెప్పుకునేటువంటి మీకు సచ్చరిత పట్ల అవగాహన లేదనేటువంటి చాలా స్పష్టంగా తెలిసిపోతుంది ఇక్కడ. సచ్చరితలో కెప్టెన్ హాటేకు baba స్వప్న దర్శనం ఇచ్చి నన్ను మరిచావా అనంటే, ఎక్కడైనా బిడ్డ తండ్రిని మరుస్తాడా అని చెప్పి ఆ చిక్కుడుగాయ కూర చేసేటువంటి సందర్భంలో కల భగ్నమైతే చిక్కుడుగాయ కూర బాబాకు వండి పెట్టమని చెప్పి తన మిత్రుడికి డబ్బులిచ్చి షిరిడీకి పంపిస్తే baba ఆ రోజు చిక్కుడుగాయ కూరనే తినలేదా? అంటే అందులో ఉన్నటువంటిది కూర పదార్థం కాదు, అందులో ఉన్నటువంటిది ప్రేమ. ఆ ప్రేమను మాత్రమే baba ఆస్వాదిస్తాడు. దీన్ని మనం గ్రహించకపోతే ఎలా? సచ్చరితలో ఉన్నటువంటి విషయాల పట్ల ఇంత నీచమైనటువంటి స్థితిలో మాట్లాడడం అనేటువంటిది కూడా సరైనటువంటిది కాదు. దయచేసి ఇటువంటి సత్సంగకర్తలు ఎవరైనా సరే ఈ విధంగా మాట్లాడేటప్పుడు చాలామందికి ఆహా ఓహో అనిపిస్తుంది, అరే రే ఏదో గొప్ప విషయం చెప్తున్నారని చెప్పి. గొప్ప విషయం కాదు, మన భక్తిని కించపరుస్తున్నారు. మన పక్షంలో ఉండి baba సత్సంగం చెప్తానని చెప్పి baba పక్షపాతిని అని చెప్పేటువంటి వాళ్ళు వంకాయ కూర ఇష్టమైంది, దొండకాయ కూర ఇష్టమైంది, నాన్ సెన్స్ అనేటువంటి మాట మాట్లాడవచ్చా? ఎంత దారుణమైనటువంటి విషయం కదా. అందువల్ల నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మీ భక్తే గొప్పది. ఇక్కడ baba మార్గంలో స్వయం అనుభవాలే తప్ప ఎవరో ఏదో చెప్పిండ్రని దాన్ని ఆచరించేటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. మన స్వీయ అనుభవాలే baba పట్ల ప్రేమను పెంపొందింపజేస్తాయి. అందుకనే సాయి గురుకులాన్ని, సాయి టీవీని మేము కేవలం baba ప్రేమను మీలో జడింపజేయడానికి, మీలో ఉన్నటువంటి ప్రేమను ఉత్తేజపరచడానికి మాత్రమే సాయి టీవీ, సాయి గురుకులం పనిచేస్తుంది తప్ప మీ భక్తిని ప్రశ్నించేటువంటి పని ఎప్పుడూ చేయరు, ఎవరూ చేయకూడదు కూడా. చాలామంది ఈరోజు బయలుదేరుతున్నారు, భక్తిని ప్రశ్నించే వాళ్ళు బయలుదేరుతున్నారు. ఏం భక్తి మీ భక్తి, మీకేం తెలుసు, ఎంత గొప్ప జ్ఞానం కావాలో తెలుసా, బాబాను అర్థం చేసుకోవాలంటే అంటారు. ఆ జ్ఞానం అనేటువంటి దాన్ని నిర్వచనం చెప్పేవాడికే తెలియదు. ఇక్కడ ప్రేమే తప్ప జ్ఞానానికి తావు లేదనేటువంటి విషయం తెలియనటువంటి మూర్ఖులు కొంతమంది బయలుదేరుతారు. కాబట్టి దయచేసి మనకు ఏ జ్ఞానము అవసరం లేదు, baba ప్రేమ మాత్రమే చాలు. ఆ ప్రేమయే అసలైనటువంటి జ్ఞానాన్ని మనకిస్తుంది. baba పట్ల పెంచుకున్నటువంటి ప్రేమ, ఆయన మన పట్ల చూపెడుతున్నటువంటి అనురాగంతో ఇతరులకు సహాయం చేయాలనేటువంటి గుణం కలుగుతుంది. అందరితో ప్రేమతో ఉండాలనేటువంటి గొప్ప సుగుణం మనలో ఉద్భవిస్తుంది. ఇతరులకు పెట్టాలనేటువంటి ఒక దానగుణం ఉంటుంది. అందరినీ ప్రేమించాలి, అందరినీ సమానంగా చూడాలనేటువంటి ఒక సమానత్వం ఉంటుంది. అంతకు మించి baba మనల్ని ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితిలో తృప్తిగా మనం ఎలా బ్రతకాలనేటువంటి జ్ఞానం మనకు కలుగుతుంది. ఇది జ్ఞానం అంటే. అసలైనటువంటి జ్ఞానం ఏంటంటే baba మనల్ని ఏ స్థితిలో ఉంచితే ఆ స్థితిలో తృప్తిగా బ్రతకడమే అసలైనటువంటి జ్ఞానం. కాబట్టి ఒక్కదాన్నే గుర్తుపెట్టుకోండి. ఇన్ని రోజులుగా 1700 ఎపిసోడ్లు, 1700 ఎపిసోడ్లతో పాటు అనేక సత్సంగాలు, అనేక కార్యక్రమాల్లో baba చెప్పించేటువంటి ఆ మాటలు వింటున్నందుకు, ఓపికగా సాయి గురుకులాన్ని నిరంతరం శ్రవణం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.